ఈ ఆకుకూరతో ఈ కోడిగుడ్లు వేసి తాలింపు చేసుకుందాం. ఆకుకూరని సన్నగా కట్ చేసి కడిగి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే తిరమాత పెట్టేసుకుందాం. నూనె అయితే కాగిపోయింది. మినప్పప్పు, ఆవాలు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, జీలకర్ర అయితే వేసేసుకుందాం. తిరగమాత అయితే ఏగిపోయి ఆకుకూర అయితే వేసుకుందాం. సాల్టు కలుపుకుందాం. పసుపు, కారం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఆకుకూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే కోడిగుడ్లు అయితే వేసేసుకుందాం. కోడిగుడ్లు ఆకుకూర కలిసేలా బాగా కలుపుకుందాం. ఆకుకూర కోడిగుడ్డు తాలింపు అయితే పొడి పొడిగా బాగా వచ్చింది. ఆకుకూర కోడిగుడ్డు తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. ఆకుకూర కోడిగుడ్డు తాలింపు అయితే సూపర్గా ఉంది. మీకు ఎంతమందికి ఈ ఆకుకూర కోడిగుడ్డు తాలింపు తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎంజాయ్.